మనం. కానీ ఎవడన్నాడు బంజారాలు అభివృద్ధి చెందారని? మన సిగ్గుండాలి, సిగ్గుండి మాట్లాడాలి. ఎందుకంటే హైదరాబాద్లో రిక్షాలు నడిపిస్తూ ఉన్నారు, రిక్షాలు అయితే లేవు ఇప్పుడు, ఆటోలు నడిపిస్తూ ఉన్నారు, చెత్త బండి చెత్తలు ఏరుతా ఉన్నారు, కూలి పని చేస్తూ ఉన్నారు. అడ్డల మీద, ప్రతి అడ్డల మీద బంజారాసే ఉన్నారు. కానీ ఎవరో కొంతమంది ఓ పది మంది అభివృద్ధి చేద్దాంగానే బంజారాలు అభివృద్ధి చెందారు, బంజారాలు పైకొచ్చారు అని ఎవరంటారు? రాజకీయంగా రాజకీయ తొత్తులుగా వాళ్ళు చెప్తా ఉన్నారు. కానీ వాస్తవంగా మాత్రం బంజారాలు మాత్రం ఎక్కడ అభివృద్ధి చెందలేదు. అది పూర్తిగా పూర్తిగా చెప్పగలుగుతాం. ఇప్పుడు రేపు ఢిల్లీకి చలో ఢిల్లీ అని ప్రోగ్రాం పెట్టాం. హైదరాబాద్లో ఎంతమంది ఉన్నారు? ప్రతి